Hello friends, welcome back to my channel. ఈరోజు నేను 2 నవంబర్ 2025 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 856 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, ప్రాచీనానికి వ్యతిరేకం నవీనము. 1 అడ్డం పార్వతీదేవి నగజ. 2 నిలువు బొగ్గుకు సంబంధించిన డాష్ సింగరేణిలో ఉన్నాయి. గనులు సింగరేణిలో ఉన్నాయి. గనులు. 13 అడ్డం దమయంతి భర్తకు తోక తెగింది. దమయంతి భర్త నలుడు. డు అనే అక్షరం తీసేస్తే నలు అని వస్తుంది. 9 అడ్డం మంచి పాట పాడితే డాష్ విందుగా ఉంది అంటాము. వీణుల విందు. వీణులకు విందు అని, చెవులకు వీణు అంటే ఇక్కడ చెవి అని, వీణులకు విందు. 3 నిలువు నీరు. నీరు అంటే జలము లేదా జల. జల. 10 నిలువు ఆడలేడి. లేడీ అంటే కురంగం, ఆడలేడి అన్నాడు కాబట్టి కురంగి. 16 అడ్డం వేమన ఒక డాష్ యోగి. 14 అడ్డం కంత బెజ్జం రంధ్రము. రంధ్రము. 16 నిలువు వీరుడు యోధ. 20 అడ్డం అమృతం సుధా. 20 నిలువు ముందు 24 అడ్డం చూద్దాము. 24 అడ్డం రాజమౌళి హిట్ సినిమా ఈగ.
20 నిలువు తేలిక సుగమం. తేలిక అంటే సుగమం, సుగమము అని ఇక్కడ సుగమం. 27 అడ్డం దేవదేవుడి భార్యే అటు నుంచి మంగ. ఇక్కడ దేవదేవుడు అంటే చాలామంది వస్తారు. మనం వెంకటేశ్వర స్వామి భార్యను తీసుకుంటే మంగ అని వస్తుంది. మంగ అలమేలు మంగ తయారు అని. 24 నిలువు బయట పల్లకీల మోత ఇంట్లో ఈగల మోత. ఈగల మోత. 33 అడ్డం హరిషడ్వర్గాలలో ఇదొకటి మోహము. 34 నిలువు విష్ణువు హరి. 37 అడ్డం తరుణం సమయం అంటే తరి తరి. 4 అడ్డం శీతాకాలంలో కోతకు వచ్చే పంట రబీ. రబీ. 5 నిలువు స్వాతిశయంతో గొప్ప చెప్పుకోవటం బీరము. బీరము. 11 అడ్డం మన్మధుని సతి రతి. 6 అడ్డం పావురం కపోతం. 7 నిలువు తాలింపు పోపు. 12 అడ్డం కూతురు పుత్రి. 8 నిలువు తీగ తంత్రి. 15 అడ్డం ఒకే అక్షరం గౌరవ పదం శ్రీ. 17 నిలువు శూన్యం ఏమీ లేదు అంటే లుప్తం. ఇక్కడ లుప్తం. 21 అడ్డం పూర్తయింది సమాప్తం. సమాప్తం. 22 నిలువు తల్లి మాత. 25 అడ్డం మరో చరిత్ర కథానాయిక సరిత.
21 నిలువు పొలిమేర సరిహద్దు. 28 అడ్డం. 25 నిలువు సమంగా అంటే సమంగా అంటే ఇక్కడ సమము, సమము. 28 అడ్డం ఆవు లేదా ఉత్సవం. ఆవు అంటే మాహా అంటాము, కానీ ఇక్కడ మహా అని వచ్చింది. మాకు దీర్ఘం ఉండాలి. మహా అన్నా కూడా ఆవు అని వస్తుందేమో. మాహా అంటే ఆవు అని. 30 అడ్డం రాధిక సాంత్వనం ఎవరి రచన? రాధిక సాంత్వనం ఎవరి రచన? ముద్దు పళని. ముద్దు పళని. 29 నిలువు భార్య అంటే కళత్రం. 31 నిలువు గాలిపటం పతంగి. 35 అడ్డం రణంలో రాజకీయాల్లో ఇది అత్యవసరం తంత్రం. 38 అడ్డం వేసవి, వేసంగి లేదా వేసగి అని కూడా అంటాము. వేసంగి లేదా వేసగి, వేసగి అని కూడా అనవచ్చు లేదా వేసంగి. 29 అడ్డం కథలు వికృతి కథలు. 26 నిలువు వాడి యొక్క అతని, అతని. 26 అడ్డం సమయానికి అదును. 18 నిలువు ప్రమాదాలు ఆపదలు. 23 అడ్డం ప గుణింతం మొదలు ప పా ప పా. 19 నిలువు ఆటంబాంబు దాడికి గురైన తొలి దేశం జపాను. 18 అడ్డం మేకకు సంబంధించిన ఆజ, కానీ అజ అంటే మేక అని వస్తుంది, ఇక్కడ ఆజ అని వచ్చింది.
యాక్చువల్గా అజ అంటాము, కానీ అక్కడ ఆజ అని వచ్చింది. ఆవుని మాహ అంటాము, మహ అని వచ్చింది. 32 నిలువు వర్షపు బిందువు చినుకు. 36 అడ్డం వస్తానుకు వ్యతిరేకం రాను. 36 నిలువు గట్టి సాహితీ విమర్శకుడు రారా. 39 అడ్డం పరధ్యానం జాగ్రత్త చెప్పటం పరాకు. పరాకు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 856 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.